పూర్ణ, అరవింద్కి కొత్తగా వివాహం జరుగుతుంది. ఈ భార్యాభర్తలు చాలా సరదాగా ఉంటారు. భార్య వంటలు చేయడంలో దిట్ట. ఆ వంటలను ఎప్పుడు పొగుడుతూ ఉంటాడు భర్త. ఒకరోజు పూర్ణ ఫ్రెండ్కు ఎగ్జామ్ ఉండటంతో ఆమె దగ్గరకు 2 రోజులు ఉండటానికి వస్తుంది. భర్త ఆఫీస్ పని మీద 3 రోజులు బయటికి వెళ్తానని చెప్తాడు. ఇలా ఉండగా పూర్ణ ఇంటికి వచ్చిన ఆమె ఫ్రెండ్ మీద అరవింద్ అసభ్యంగా ప్రవర్తిస్తాడు. ఆ తర్వాత అనుకోకుండా కింద పడి స్పృహ కోల్పోతాడు అరవింద్. ఆ విషయం తెలుసుకుని పూర్ణ చాలా బాధపడుతుంది. అరవింద్ ఫోన్కి యానా అనే అమ్మాయి ఫోన్ చేసి గోవా టైం అవుతుంది అంటూ మాట్లాడుతుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన పూర్ణకి అప్పుడు అర్థమవుతుంది తన భర్త చాలా దుర్మార్గుడని. కోపంలో అతని గొంతు కోసి చంపేస్తుంది పూర్ణ. తన ఫ్రెండ్ మీదకి ఈ కేసు రాకుండా ఉండడానికి అక్కడి నుంచి ఇంటికి పంపేస్తుంది. ఆ తర్వాత తన ఫోన్ అరవింద్ లిఫ్ట్ చేయకపోవడంతో యానాకి అనుమానం వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది. పోలీసులు విచారణ చేపట్టడం మొదలు పెడతారు. అయితే అరవింద్ ఫోన్లో యానా ప్రైవేట్ వీడియోలు ఉంటాయి. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు తీసుకొని ఉంటారు. దానిని చూపిస్తూ ఏసీబీ యానాతో అసభ్యంగా ప్రవర్తిస్తాడు. అప్పుడు యానా ఏసీబీని చంపేస్తుంది. నిజానికి యానా, అరవింద్ ఇదివరకే పెళ్లి చేసుకుంటారు. ఇంట్లో బలవంతం చేయడంతో అరవింద్ పూర్ణని పెళ్లి చేసుకుని ఉంటాడు. చివరికి పూర్ణ పోలీసులకు దొరుకుతాడా? యానా పరిస్థితి ఏమవుతుంది? ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే జెంటిల్మెన్ అనే క్రైమ్ థ్రిల్లింగ్ మూవీని చూడాల్సిందే.